Hi అండి, welcome back to our channel Varalakshmi's Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో masala mirchi bajji చూపించబోతున్నానండి. అందరికీ తెలిసిన రెసిపీని అయినప్పటికీ ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారు కదండి. మరి నేను ఎలా చేశానో ఒకసారి చూసేయండి. దానికన్నా ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేసుకోండి. సో that నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుందండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ అయితే కొద్దిగా చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలండి. ఈ విధంగా నానబెట్టుకుని చింతపండు నుంచి గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా స్ట్రైనర్లు వేసి తీసుకున్నట్లయితే చక్కగా వేస్ట్ అంతా వచ్చి గుజ్జు వచ్చేస్తుందండి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ వరకు black salt, half tea spoon వరకు రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకొని ఈ స్పైసెస్ అన్ని చింతపండు కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ బజ్జీ మిర్చి నేను పావు కిలో వరకు తీసుకున్నానండి. ఈ బజ్జీ మిర్చిని మధ్యకి ఈ విధంగా కట్ చేసుకొని లోపల ఎక్స్ట్రా సీడ్స్ ఏవైతే ఉంటాయో అవి తీసేయాలండి. ఈ విధంగా గింజలు తీసేయడం వలన ఆ స్పైస్ లేకుండా బాగుంటుందండి తినేటప్పుడు. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జును కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫింగర్స్తో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నట్లయితే లోపల ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుందండి. అదే ప్రాసెస్లో రిమైనింగ్ మిర్చి కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బ్యాటర్ కోసం ఒక బౌల్లో వన్ అండ్ హాఫ్ కప్ వరకు శనగపిండి, రుచికి సరిపడా సాల్ట్, అలానే పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకున్నానండి. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇది వేయడం వల్ల ఏంటంటే కాస్త ఫ్లఫీగా పొంగుతాయని చెప్పి వేసుకున్నానండి. తర్వాత చిటికెడు పసుపు, అలానే కొద్దిగా వాము కూడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ వాటర్ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవడం వల్ల ఉండలు కట్టకుండా బాగా మిక్స్ అవుతుందండి. ఇక్కడ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించిన విధంగా ఫింగర్తో డిప్ చేసినట్లయితే జారకుండా ఉండాలండి. ఆ విధంగా వచ్చినట్లయితే మీకు కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉన్నట్టండి. తర్వాత ఈ బ్యాటర్ను ఒక పొడుగ్గా ఉన్న గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మిర్చిని ఈ విధంగా డిప్ చేసుకొని బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకోండి. మంటను మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా మిర్చి గోల్డెన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ బజ్జీ వేసుకునేటప్పుడు ఆయిల్ అనేది వేడిగా ఉండాలండి. వేడిగా లేనట్లయితే ఆయిల్ పీల్చేస్తుందండి బజ్జీ. చూసుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న బజ్జీని టిష్యూ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లయితే ఎక్సెస్ ఆయిల్ ఏదైతే ఉంటుందో అది పీల్చేస్తుందండి. తర్వాత మిర్చి బజ్జీకి లోపల stuffing కోసం ఒక ప్లేట్లో సన్నగా తరిగిన ఆనియన్, కొద్దిగా కొత్తిమీర, అలానే కొద్దిగా కారం, సాల్ట్ కూడా పైనుంచి స్ప్రింకిల్ చేసుకుని కొద్దిగా లెమన్ జ్యూస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న బజ్జీని సెంటర్కి ఈ విధంగా కట్ చేసుకొని ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ మిక్స్ను ఈ విధంగా స్టఫ్ చేసుకొని పైనుంచి కొద్దిగా వేయించిన పల్లీలు వేసుకోండి. ఇదే ప్రాసెస్లో రిమైనింగ్ బజ్జీని కూడా ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్లే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.